Hello friends, welcome to our channel. మీరు Graduation అయిపోయాక UPSCకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా? కానీ UPSC అంటే కష్టం కదా, నేను ప్రిపేర్ అవ్వగలనా అనే డౌట్ వస్తుందా? Don't worry. ఈ వీడియోలో how to start from zero and how to build confidence గురించి 2-3 మినిట్స్లో తెలుసుకుందాం. ఎందుకంటే టైం మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి. Graduation తర్వాత కన్ఫ్యూజన్. Graduation తర్వాత అందరికీ ఒక కామన్ డౌట్, UPSC exam చాలా టఫ్ అంటారు. నేను విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, తెలుగు మీడియం నుంచి వచ్చాను, నేను క్వాలిఫై అవ్వగలనా? But remember, background is not a barrier. UPSCలో IAS officers govt school నుంచి, స్మాల్ టౌన్ నుంచి వస్తున్నారు. What matters is clarity, consistency and courage. First స్టెప్లో UPSC సిలబస్ని చదవండి. సెకండ్ స్టెప్లో standard books plus NCERT text బుక్స్ని start చేయండి. థర్డ్ స్టెప్లో daily 6 to 8 hours practice plus discipline. UPSC exam అనేది ఎలా ఉంటుంది? UPSC exam is not impossible, but it is challenging. Exam consist of three stages: prelims, MCQ based, mains, written answers, interview, personality test. ఇది జస్ట్ నాలెడ్జ్ టెస్ట్ కాదు, your thinking, attitude and పేషెన్స్ని test చేస్తుంది. అది మనం డెవలప్ చేయొచ్చు డైలీ రీడింగ్, రైటింగ్, థింకింగ్తో. How to build confidence? Confidence అనేది రెడీగా వచ్చేది కాదు, బిల్డ్ చేయాలి. స్మాల్ టార్గెట్ని ఫిక్స్ చేయండి, like one chapter per day. నేను IAS అవుతాను అని మైండ్లో ఫిక్స్ అవ్వండి. టెలిగ్రామ్, యూట్యూబ్, కోచింగ్ కంటెంట్ని ప్లాన్తో యూజ్ చేయండి. గ్రూప్లో కాకుండా సోలో డిసిప్లైన్ మెయింటైన్ చేయండి. నెగిటివ్ థాట్స్ వచ్చినా కూడా నాకు అసలు మొదలుపెట్టే ధైర్యం ఉన్నది, అందులోనే విజయం మొదలవుతుంది అని గుర్తుపెట్టుకోండి. UPSCకి ప్రిపేర్ అవ్వడం అంటే you are already 90% above average. So friends, graduation తర్వాత UPSC prepare అవ్వడం మరీ అంత కష్టమేం కాదు. బట్ డైలీ కన్సిస్టెంట్గా పడితే రిజల్ట్ తప్పకుండా వస్తుంది. Don't wait for perfect time. ఇప్పుడే స్టార్ట్ చేయండి. సిలబస్ తీసుకోండి, బుక్ స్టార్ట్ చేయండి, డైలీ షెడ్యూల్ ప్రిపేర్ చేయండి. And final word: you don't need to be great to start, but you must start to be great. Like, subscribe చేయండి. ఈ జర్నీలో మనం కలిసి ముందుకు పోదాం. జై హింద్.